అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఆ పిల్ల ఎంతో అందగత్తె, పుత్తడి బొమ్మ, అంత అందగత్తె, అలా అంతకన్నా మంచి మనసు ఆ అమ్మాయికి. ఆ పిల్లకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు తల్లిదండ్రులు. ఎంతోమంది బిజినెస్ వాళ్ళు వచ్చారు, మంచి మంచి కంపెనీస్లో చేసేవాళ్ళు వచ్చారు, సాఫ్ట్వేర్లు ఇంజనీర్లు వచ్చారు. ఎంతమంది వచ్చినా సరే ఆవిడకి ఏదో ఒక వంక పెట్టేసి వాళ్ళ ఆ పిల్ల అమ్మ పంపించేస్తుంది. ఎందుకంటే ఆ మనసులో ఎన్ఆర్ఐకి ఇచ్చి పెళ్లి చేయాలి, గొప్పగా అమెరికాలో అల్లుడు కూతురు హ్యాపీగా ఉండాలి, ఇక్కడ గొప్పగా చెప్పుకోవాలి, అది ఆమె ఆమె కాన్సెప్ట్. కానీ ఎన్ఆర్ఐలు కూడా వచ్చారు, వాళ్ళల్లో ఆ పిల్లకు సూట్ అయిన వాళ్ళు రాలేదు. రాలేదని ఒక మంచి ఎన్ఆర్ఐ బాగా హైటు వెయిట్ ఉన్నవాడు వాడు వచ్చాడు. వాడు నచ్చాడు ఆమెకి. ఆ అబ్బాయికి కూడా పిల్ల నచ్చింది. సరే నిశ్చితార్థం చేసుకున్నారు. ఇక పెళ్ళి గ్రాండ్గా చేసింది. ఆమెకి మించిన, ఆ తలకు మించిన డబ్బు, బంగారము, ఆస్తి ఇచ్చి వాడికి ఇచ్చి పెళ్లి చేసింది, గ్రాండ్గా చేసింది. NRI NRI మోజులో ఉందన్నమాట ఈ అమ్మాయి తల్లి. ఎందుకంటే వాడు అక్కడ ఏం చేస్తున్నాడా, వాడు ఆడ దొడ్లు కడుగుతున్నాడా, ఈదులు చిమ్ముతున్నాడా, పెట్రోల్ బంకులో పె పెట్రోల్ పడుతున్నాడా, ఇవన్నీ అవసరం ఆమెకి. NRI అల్లుడు కావాలి. చేసింది, పిల్లని పిల్లగాడిని పంపించింది. అక్కడ పెద్ద ఇంట్లో పెట్టాడు అమ్మాయిని. వాడు రోజు పొద్దునెళ్తాడు, అర్ధం రేత్రి వస్తాడు. వచ్చేది ఫుల్గా తాగేసి వస్తాడు. వాడేమో అన్నం తిన అన్నం తినండి అని అంటే నేను తినేసి వచ్చానని పడుకుంటాడు. ఈ పిల్ల అతని కోసం ఎదురు చూసి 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 ఎండుకొని అన్నం తినకుండా ఉంటుంది ఈ పిల్ల. ఇక రోజు ఇదే తంతు. ఒకరోజు అడిగింది, ఏమండి మీరు రోజు ఇలాగే వస్తున్నారు, నాకు చాలా భయంగా ఉంది, నేను ఒంటరిగా ఉండలేకపోతున్నాను, ఈ చుట్టుపక్కల ఒక ఇల్లు కూడా లేదు, నాకు భయం వేస్తుంది అని చెప్పేసి ఆ పిల్ల అడిగితే, సరే రేపటి నుంచి నువ్వు కూడా రా అని చెప్పి ఇంటికి వచ్చి భార్యని తీసుకొని వెళ్ళాడు. ఇలా చీరలు కట్టుకున్నా చుడిదార్లు వేసుకున్నా అక్కడ నడవదు, నువ్వు ఇలాంటి పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని రావాలని డ్రెస్ కూడా తీసుకొచ్చి ఇచ్చాడు. సరే ఆ అమ్మాయి వేసుకుంది. వేసుకొని భర్తతో వెళ్ళింది. ఆడ పబ్లో తీసుకెళ్ళాడు. వాడి ఫ్రెండు ఫ్రెండ్కి లవరు ఇద్దరిని కూర్చోబెట్టుకున్నాడు. ఫ్రెండు ఫ్రెండు మగోళ్ళు మగోళ్ళు ముద్దులు పెట్టుకుంటున్నారు, వాట్లు వేసుకుంటున్నారు. తర్వాత ఆ ఫ్రెండ్ లవర్తో కూడా అలాగే చేస్తున్నాడు. ఫుల్గా తాగుతున్నారు, మందు ఈ సిగరెట్లు తాగుతున్నారు, ఆ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళ పడుకుంటా వాటిలేసుకుంటా మాట్లాడుకుంటా ఉంటున్నారు. ఈ అమ్మాయిని అయితే పట్టించుకోలేదంట. ఈ అమ్మాయి చూసి చూసి బాధపడిపోతుంది. ఇక పబ్బు టైం అయిపోయింది, ఇంటికి తీసుకొని వచ్చాడు. ఇంటికి తీసుకొచ్చిన తెల్లారి ఆ అమ్మాయి అడిగింది, నువ్వు ఇలాంటి వాడు అనుకోలేదు, నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావు, ఫ్రెండ్ తోటి అలాగే ఉన్నావు, ఫ్రెండ్ లవర్ తోటి అలాగే ఉన్నావు, కనీసం నన్ను పట్టించుకోలేదు, నువ్వు ఇలాంటి వాడు అని నేను అసలు అనుకోలేదని చెప్పేసి ఈ అమ్మాయి నిలదీసేసరికే ఇక అక్కడి నుంచి కక్ష పెట్టుకున్నాడు అమ్మాయి మీద. పెట్టుకొని ఒక నెల రోజులు రాలావాడు ఇంటికి. పాపం ఎదురు చూసి చూసి భయపడిపోయి ఒంటరితనంతో భయపడిపోతుంది అమ్మాయి. అంత అందమైన పిల్ల వాడికి దొరకటమే ఎక్కువ. అక్కడ తెల్లోళ్ళు ఉంటారు కదా, తెల్లటోళ్ళు, రోజుకొక దాంతో తిరుగుతున్నాడు. మన ఈ అమ్మాయి వాడికి నచ్చట్లే. ఇక తర్వాత ఈ అమ్మాయి ఏం చేసిందంటే తల్లిదండ్రులకి ఫోన్ చేసి అక్కడ తెలుగు వాళ్ళు ఉంటే ఆ తెలుగు వాళ్ళు వచ్చి ఈ అమ్మాయిని తీసుకెళ్లారు. వారం రోజులు ఆ అమ్మాయికి ఆశ్రయం ఇచ్చారు. తర్వాత భర్త వచ్చాడు. వచ్చి వాడు నెల రోజులు పోయాడు, అది బయట పెడతల్లా. ఈ అమ్మాయిని మాత్రం ఎవడికి అడిగి పోయినావు, ఎందుకు పోయావు, ఎవరితో లేసిపోయినావు, ఎవరి దగ్గర పడుకొని వచ్చావు, ఏది ఈ ఏడు రోజులు ఈ వారం రోజులు నువ్వు ఎక్కడున్నావు అని చెప్పేసి ఆ అమ్మాయిని ఆ విధంగా రాని మాట్లాడుతున్నాడు. ఆ అమ్మాయి అసలు భయపడిపోయింది. ఇక తర్వాత ఆ తెలుగు వాళ్ళ వల్ల ఆ తెలుగు వాళ్ళ సహాయం తీసుకొని ఇండియాకు వచ్చేసింది. ఇండియాకు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు అత్తగారింటికి తీసుకెళ్లారు. వాడు తల్లికి ప్రతిదీ చెప్తున్నాడు. ఈ అత్తగారు వచ్చి బయటకు వచ్చి, మీరు వెళ్ళేటప్పుడు ఇద్దరు వెళ్ళారు, అక్కడ ఏం జరిగిందో ఏమో మాకైతే తెలీదు, ఇక మీరు నువ్వు మాత్రం ఇక్కడ ఉండటానికి లేదు, ఉంటే నీ భర్తతో రా, అంతేగాని నువ్వు ఒక్కదానివే ఇక్కడ ఉండటానికి లేదని చెప్పేసి తలుపులు వేసేసుకుంది. ఇక ఆడ రోడ్డు అరుగుల మీద ఆ మెట్ల మీద అలాంటి పిల్లని, ఆ పిల్ల అందగత్తిని కూర్చోబెట్టింది ఎర్రటి ఎండలో. ఈ తల్లిదండ్రి ఏమో నిరసనలు ధర్నాలు చేస్తున్నారు. ఆ రోజునేమో చక్కగా సంకలకు గుద్దుకుంటూ NRI కావాలని చెప్పేసి పెళ్లి చేసింది. ఈ రోజేమో మైకుల ముందు గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ చెప్తుందనమాట, నీకేం న్యాయం కావాలో చెప్పమ్మా అని చెప్పేసి ఆయన అడిగాడు ఆ రిపోర్టరు. అడిగితే నేను ఎంతో కట్నం ఇచ్చాను, బంగారం ఇచ్చాను, అంతకి రెండింతలు కావాలి, అతను అమెరికా నుంచి రావాలి, నాకు నా కూతురికి నా కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసి ఆవిడ అడుగుతుంది.
ఎంతమంది వచ్చారు, వచ్చినా కూడా వాళ్ళకి ఎవ్వరిని కూడా ఆమె నచ్చలా. ఎందుకంటే వాళ్ళు మగోళ్ళు కాదు, ఈడ ఉద్యోగాలు చేసేవాళ్ళు. ఎన్ఆర్ఐయే కావాలి, NRI NRI అని చెప్పి ఎగిరింది. బాగా చెవిలో పెట్టి తిప్పేశాడు. ఆ విధంగా చేశాడు. చాలామంది ఇలాంటి వాళ్ళు ఉంటారండి. చాలామంది NRI మోజులో, అమెరికా మోజులో ఉంటారు. వాళ్ళందరికీ కనువిప్పు కలిగిద్దని చెప్తున్నాను. ఎందుకంటే పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగటం నయం. ఏ మధ్యతరగతి కుటుంబీకుడికి ఇచ్చినా కూడా ఆ కట్నం అది ఇస్తే ఆ అమ్మాయిని పువ్వుల్లో పెట్టుకొని చూసుకునేవాడు. పిల్ల కళ్ళ ముందు ఉండేది. ఎప్పుడంటే అప్పుడు తల్లిదండ్రులు పోవచ్చు. ఆ పిల్ల అక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతుందో ఇక్కడ తల్లిదండ్రులు ఈడ ఈమె కూడా బాధపడుతుంది. ఏ ఈమె పోలేదు, ఆ అమ్మాయి అక్కడ హింసలు పడుతుంది. ఇలాంటి ఆందోళన చెందే ఎన్ఆర్ఐలకి ఇవ్వాల్సిన పని లేదండి. మనకు తగ్గ సంబంధాలు, మంచి సంబంధాలు చూసుకొని ఇక్కడే ఇండియాలో ఇస్తే మంచిది అని నా అభిప్రాయం. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.